మేలిమి బంగారు మెలితల్లారా, కలువల కన్నుల కన్నెల్లారా, తల్లులు గన్నా పిల్లల్లారా, విన్నారమ్మా ఈ కథను, విన్నారమ్మా ఈ కథను. ఆటపాటల పేటికలార, కమ్మని మాటల కొమ్మల్లార, అమ్మల గన్నా అమ్మల్లార, విన్నారమ్మా మీరీ కథను, విన్నారమ్మా మీరీ కథను. కొండల నడుమ కోనొకటున్నది, కోనకి నడుమ కొలనొకటున్నది, కొలను గట్టున కోవెల లోపల వెలసెను బంగారు దుర్గమ్మ, వెలసెను బంగారు దుర్గమ్మ. పూజారింటను పుట్టెను చిన్నది పుత్తడి బొమ్మ పూర్ణమ్మ. అన్నల దమ్ముల కనుగై దుర్గకు పూజకు పువ్వులు కోసేది, పూజకు పువ్వులు కోసేది. ఏ ఏ వేళల పూసే పువ్వుల ఆయా వేళన నందించి బంగారు దుర్గను భక్తితో కొలిచెను పుత్తడి బొమ్మ పూర్ణమ్మ, పుత్తడి బొమ్మ పూర్ణమ్మ. ఏ ఏ ఋతువుల పండే పళ్ళను ఆయా ఋతువుల నందించి బంగారు దుర్గను భక్తితో కొలిచెను పుత్తడి బొమ్మ పూర్ణమ్మ, పుత్తడి బొమ్మ పూర్ణమ్మ. పళ్ళను మీరిన తీపుల నడలును పువ్వుల మూరిన పూడములున్ అంగములందున అమరెను పూర్ణమకు సౌరుల మించెను నానాటన్, సౌరుల మించెను నానాటన్. కాసుకులోనై తల్లి తండ్రి నెనరు న్యాయం విడనాడి పుత్తడి బొమ్మను పూర్ణమ్మను నొక ముదుసలి మొగడికి ముడివేశ్రీ,
ముదుసలి మొగడికి ముడివేశ్రీ.
ఆమని రాగా దుర్గ కొలనులో కలకల నవ్వెను తామరలు, ఆమని రాగా దుర్గవనములో కిలకిల పలికెను కీరములు, కిలకిల పలికెను కీరములు. ముద్దు నగవులు మురిపెంబులు మరి పెనిమిటిగాంచిన నిమిషమున బాసెను కన్నియు ముఖ కమలమ్మును కన్నుల గ్రమ్మెను కన్నీరు, కన్నుల గ్రమ్మెను కన్నీరు. ఆటపాటల తోటి కన్నియలు మొగుడు తాతయ్యని కేలించ, మొగుడు తాతయ్యని కేలించ. ఆటపాటల కలియక పూర్ణమ దుర్గను చేరి దుఃఖించే, దుర్గను చేరి దుఃఖించే. కొన్నాళ్లకు పతి కొనిపోవచ్చెను పుత్తడి బొమ్మను పూర్ణమను. చీరలు సొమ్ములు చాలగ తెచ్చెను పుత్తడి బొమ్మకు పూర్ణమకు, పుత్తడి బొమ్మకు పూర్ణమకు. పసుపు రాసిరి బంగారు మేనికి జలకములాడెను పూర్ణమ్మ. వదినెలు పూర్ణకు పరిపరి విధముల.